పవన్ కళ్యాణ్ జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్ళిపోయాడని జగన్ విమర్శిస్తున్నాడు. అవును, ఆయన కుటుంబ సభ్యులు ఎవరు ఆంధ్రప్రదేశ్లో లేరు, అందుకోసమని హైదరాబాద్ వెళ్ళి కుటుంబ సభ్యులను కలిసి ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చింటాడు. అయితే మీరు 2019 ఎన్నికల్లో మీపై కోడికత్తి దాడి జరిగినప్పుడు మీరెందుకు హైదరాబాద్ వెళ్ళారు? ఇక్కడ ప్రభుత్వం మీద నమ్మకం లేదని, ఇక్కడ ప్రభుత్వాన్ని నమ్మలేమని, మీ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నారు, అందరూ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, మీ స్వస్థలము ఆంధ్రప్రదేశ్లో, ఇల్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీరెందుకు వెళ్ళిపోయారు హైదరాబాద్కి? అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో చూపించుకోవచ్చు కదా. ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వం పైన మీకు నమ్మకం లేక ఎన్నికల సమయంలో. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడున్న ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం పైన పవన్ కళ్యాణ్ గారికి నమ్మకం లేదు కాబట్టే హైదరాబాదే వెళ్తారు ఆరోగ్యం బాగాలేకపోతే. అర్థమైందా? Thank you. చూద్దాం.